నమస్తే, బాగున్నారా?
సునీల్ ఏడా?
పేరు చెప్పండి.
మీ పేరేంటి?
కొట్టేటట్టున్నావుగా,
నీ పేరేంటమ్మా?
చెప్పు నరేంద్ర, చెప్పు.
ఏం పేరు? ఆ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీ పేర్లు చెప్పాలా?
నువ్వు చెప్పు.
చెప్పండి చిన్నారి, చెప్పు. వరుణ్.
చిన్నారి పేరే చిన్నారా?
అవును సార్.
ఆ,
నువ్వు? ఆ?
చెంచు లక్ష్మి.
చెంచులక్ష్మి.
నీ పేరురా?
అభి.
ఆ? ఆ? గోర్నా?
వరుణ్.
వరుణ్.
వరుణా? పేర్లే మార్చేస్తున్నావా?
అక్షయ్ చెప్పు.
అభిషేక్ బాగుంది. సాయి,
శైల.
శైల, ఓ అక్షయ్, వెరీ గుడ్. నీ పేరు? శాంతి. శాంత, బాగా చదువుకుంటున్నారా? ఉం? బాగా చదువుతుందా మీ మేడము? ఆహారం బాగా చేస్తున్నారా? ఎవరు చేసి పెడతారు? మీ టీచరేనా? ఎప్పుడెప్పుడు పెడుతున్నారా? రెండు పూటలు పెడతారా లేకపోతే మధ్యాహ్నం ఒక పూటైనా?
ఇప్పుడు పెడతాను సార్. ఉదయం మామూలుగా టిఫిన్ తినకపోతే పెడతాను సార్.
ఆ.
తినకుండా వచ్చిన వాళ్ళకి పెడతాను.
ఉమ్.
మామూలుగా మధ్యాహ్నం భోజనం పెట్టేసి ఇక్కడ పడుకోబెడుతున్నాం. ఎందుకంటే ఇంటికి వెళ్తే ఒక్క పూట పడే మాది.
ఆ, ఇప్పుడు ఒక పూట బడి కాబట్టి మీరు అదేలే ఎండలో మళ్ళీ పిల్లలకి.
ఎండలో తిరుగుతూ ఉన్నారని చెరువు దగ్గరికి అట్లాగా ఇంకా మన దగ్గరే ఉంచమని చెప్పారు తల్లిదండ్రులు.
ఆ.
లేకపోతే వాళ్ళ పనులు తీసుకెళ్ళిపోయి స్కూల్కి తీసుకురావట్లే, మళ్ళీ మరుసటి రోజు తీసుకెళ్ళిపోతున్నారు.
ఆహా, ఓకే.
ఇంకా స్కూల్కి ఇబ్బంది అవుతుందని మన దగ్గర.
ఏమేమి పెడుతున్నారు?
ఉదయం గుడ్డు ఇచ్చేస్తాం సార్, పాలు ఇస్తాము.
ఆ.
మామూలుగా అన్నము పప్పు ఆకుకూర ఇది మెనూ ప్రకారం
ఓ మెనూ ఉంది. ఎక్కడ ఉంది మెనూ?
ఉంటుంది సార్.
ఆ మెనూ పైకి పెట్టుకోవాలి కదమ్మా.
ఈ
ఆ మెనూ పైకి కనిపించాలి.
మెనూ ఇటు పక్కన పెట్టేసుకోండి. జాగ్రత్త. బుధవారం తల్లులకు పిల్లలకు అన్నం రేషన్ మీరే.
తల్లులకి రేషన్ ఇచ్చేస్తాం.
ఆకుకూర పప్పు, కోడిగుడ్డు కూర,
వాళ్ళు ఇంట్లో తినట్లేదా?
భోజనం లేదు.
పాలు.
ఇంతకుముందు భోజనం పెడుతున్నాము, ఇప్పుడు భోజనం లేదు.
ఉమ్. పిల్లలకు కూడా అన్నము, ఆకుకూర, ఉడికించిన కోడిగుడ్డు ఒకటి, పాలు వచ్చి వన్ Hundred ML.
వంద గ్రాములు పోస్తాం.
డైలీ అందుతున్నాయా?
తల్లికి రెండు వందలు. డైలీ ఇస్తున్నాం సార్.
మీకు ప్రభుత్వం అన్నీ ఇస్తున్నారా సవ్యంగా?
ఇస్తున్నారు సార్, ఇస్తున్నారు.
ఇబ్బంది ఏం పెట్టలేదా?
ఇబ్బంది ఏం లేదు సార్, అన్నీ కరెక్ట్గా వస్తాయి.
అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి. మీకు తెచ్చి ఇచ్చేసి వెళ్తారా లేకపోతే తీసుకొచ్చి ఇచ్చి వెళ్తారు?
వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్తారు సార్.
మీరు వెళ్ళబడలేదు.
ఎల్లబల్లి.
పిల్లలు ఎంతమంది ఉన్నారు మొత్తం?
పది మంది సార్.
పది మంది మొత్తం ఉన్నారు. పది మందికి కలిపి నెలకి ఇచ్చేసి వెళ్తారా?
నెలకి ఇస్తారు సార్.
నెల నెల.
ఓయ్
ఎవరికేం ఇబ్బంది ఏం జరగట్లేదు కదా పిల్లలకి?
ఏం లేదు సార్, బాగానే ఉంది,
తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూస్తున్నారు.
మీకు సహాయం సహాయంగా ఉంటున్నారా తల్లిదండ్రులు కూడా?
బాగా సహాయంగా ఉంటారు సార్.
ఓకే. మీకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
ఆయమ్మ లేదు సార్, అదే ప్రాబ్లం.
అదే నేను అడగాలనుకున్నా, ఏం లేదని.
ఆయం లేదు.
ఆయమ్మ లేదు, మానేసి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది తెలుసు సార్.
ఆయమ్మని మరి పెట్టుకోవచ్చుగా, చెప్పారా మీరు?
మానేసింది సార్.
వేకంటి కూడా పెట్టున్నారు మేడం వాళ్ళు కూడా.
పెట్టున్నారా? ఎవరిని అడిగారు?
అంటే మామూలుగా మానేసింది, రిజైన్ ఇచ్చేసింది, నేను చేయలేనని.
ఓయ్ ఓయ్ అంతేనా?
మేడం వాళ్ళు ఇక్కడ వేకెంట్ చూపిస్తున్నారు.
చూపిస్తున్నారు. తొందరగా పిల్లలు చేయాలి కదా మరి, పిల్లలకి ఒక్కరే చేసుకోలేరు కదా.
అదే సార్,
ఎన్నేళ్ల క్రితం?
ఒకటిన్నర సంవత్సరం అవుతుంది
ఒకటిన్నర సంవత్సరం అవుతుందా?
ఆగస్టులో వెళ్ళాము.
అర్జీ పెట్టారా మరి?
పెట్టున్నాం మేడం.
మరి మళ్ళీ మరి ఎవరేమన్నారు?
సరే, మా వాళ్ళకి చెప్తాను, దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి. మీరు నా నెంబర్ కూడా ఇస్తాను, మీకు పని జరగకపోతే నాకు ఫోన్ చేయండి.
సరే.
సునీల్కిను రవికి అప్పచెప్తాను. అది ఒకసారి మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోయి గట్టిగా కూర్చొని ఆమెకి ఇబ్బంది లేకుండా పరిష్కారం చేయించండి.
వంట చేసి చెప్పాలని చెప్పేస్తున్నారు కదా.
ఎందుకంటే అన్నీ ఆమె వంట చేసుకొని ఆమె పిల్లలకు చదువులు చెప్పాలంటే అది కష్టం కదా.
అన్నీ చేసి మళ్ళీ పిల్లలకి
వీళ్ళు భయపడుతున్నారు సార్ చెప్పేదానికి.
దేనికి భయపడేది?
ఎందుకంటే భయం ఎందుకంటే దాంట్లో మీరు ఉంటే మీకు తెలుసుద్ది ఆ భయం అనేది.
భయం ఎందుకు?
ఏ ఆహా కాదు, నేను చెప్తాలే.
ఏం లేదు.
ఏమైనా చెప్తే వాళ్ళు మమ్మల్ని ఏమైనా అంటారో.
భయం అంటే
అంటే రాజకీయ
వడ్డించుకొని ఇవన్నీ చేయాలంటే చిన్న మాటలు అయ్యా.
అదే మనకి అదే మన దృష్టికి తీసుకురాకుండా మనం పోయినా కూడా బాగుండదు. మనకే మనం పోయినా కూడా ఇప్పుడు మనం వచ్చాం కాబట్టి తెలిసింది.
అదే ఇది మా నేను వచ్చాను కదా, వచ్చారు, సందర్శించారు, వాళ్ళకి ఈ కూడా.
అదే
ఇది యూనిఫామ్ అది కాదు కదా.
యూనిఫామ్ ఇదేమో ఇదే
అదే అదే అంగన్వాడి అదే మేడం.
ఏ కూర్చోండి కూర్చోండి
పాప నువ్వు కూడా అంగన్వాడీనా?
కూర్చోరా.
స్కూల్కి పోవా నువ్వు? అంగన్వాడీనా? స్కూల్ కదా. ఎన్నో క్లాస్ నువ్వు?
ఇరవై ఈరోజు ఎంత? ఇరవై ఆరు కదా.
ఆరో క్లాసా?
ఓకే, వేయలేదా?
వీళ్ళు
హాఫ్
అది కదా.
పిల్లలు ఏంటంటే హాజరు
డే స్కూల్స్ కదా, అందుకని వచ్చి ఉంటారు.
ఊరికనే వచ్చారు హాఫ్ డే.
వేసేటప్పుడు మొన్నగాని ఇట్లా చింపేశారు, అతికిచ్చేసాను.
ఓ హాఫ్ డే స్కూల్ నుండి వచ్చావా? గుడ్, అది కదా.
చిన్నపిల్లలు ఉన్నారు.
పిల్లలతో అన్నీ చూసుకోవాలంటే ఇబ్బంది అయిపోయింది.
చిన్న.
ఓ ఓ ఓ
లేదు లేదు లేదు,
శివాయి తీసుకుంటా.
చెల్లె
<laughs> పదకొండు మంది ఉన్నారు కమ్మా,
ఒక అబ్బాయి రావట్లేదు సార్.
ఒక అబ్బాయి రావట్లేదా?
రా.
ఒక్కొరు ఒక్కొరు ఇటు నుంచి లేదు వచ్చేయండి.
దా దా నువ్వులే
ఇటు వెళ్ళి మళ్ళీ ఆడే కూర్చోవాలి.
లే నరేంద్ర, లే.
తీసుకొని పోయి ఇక్కడ వచ్చి కూర్చో.
అటు తిరుగు, అటు తిరుగు. పో.
దా
లే నాన్న,
దా, ఒక్కరు ఒక్కరు రండి.
పట్టుకో.
రా ఇట్రా. పో కూర్చో.
లే నిత్య, లే.
రమా రమా కృష్ణ.
సరే
రా లేచిరా.
మా, లేమా, లేనమ్మా, లే.
రండి, వరుస మీరు దూరం దూరం కూర్చోండి.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో. పో కూర్చో. దా దా, పట్టుకోండి. మీరు పట్టుకో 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 పట్టుకోమ్మా.
అక్క వస్తున్నారక్క.
ఏమన్నా నువ్వు పట్టుకో.
మీరు
అటు చూడరా. ఓకే పట్టుకో.
పట్టుకోరు.
అదే. పట్టుకో, రెండు పట్టుకో. మీరు రండి.
లేమా అరుణ, దా.
ఓ
ఇచ్చేయాలి.
అంతేనా? అంతవరకేనా?
ఇంతవరకే సార్.
మాకా
కూర్చోబెట్టి ఇచ్చేసాను.
ఇచ్చేయండి, వాళ్ళకి ఇచ్చేయండి.
మామూలుగా ఇచ్చేయండి. ఎందుకు ఒక్కొరు ఒక్కొరు ఇటు నుంచి లేదు వచ్చేయండి.
దా దా నువ్వులే
ఇటు వెళ్ళి మళ్ళీ ఆడే కూర్చోవాలి.
లే నరేంద్ర, లే.
అటు తిరుగు, అటు తిరుగు. పో.
దా నువ్వు కూర్చోపో.
లే నాన్న,
దా, ఒక్కరు ఒక్కరు రండి.
పట్టుకో.
రా ఇట్రా. పో కూర్చో.
లే నిత్య, లే.
రమా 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 కృష్ణ.
సరే.
రా లేచిరా.
మా లేమా సేనమ్మా లే.
రండి, వరుస చేయండి.
మీరు దూరం దూరం కూర్చోండి.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో. పో కూర్చో. దా దా పట్టుకోండి, మీరు కూడా పట్టుకో పట్టుకో పట్టుకో.
వస్తున్నారట.
పట్టుకోమ్మా. అమ్మ నువ్వు కూడా పట్టుకో. అటు చూడరా. ఓకే పట్టుకో.
పట్టుకో.
దా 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 అదే పో పట్టుకో, రెండు పట్టుకో. మీరు రండి.
కూర్చో, సరిగ్గా కూర్చో. గుడ్ గర్ల్. లేమా అరుణ దా.
పో. రమ్మా రావా, రా రా. ఓకేనా?
నమస్కారం సార్.